దేవుని నామానికి మహిమ కలుగుగాక. అందరూ బాగున్నారా? ఈరోజు అందించబడుతున్న దేవుని వాక్యపు సందేశం ఏంటంటే నోటి మాటలు. మన నోటి మాటలను బట్టి మనకు దేవుడు తీర్పు తీరుస్తాడు. అందుకనే హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతూ ఉంటుంది. పంతొమ్మిదో కీర్తన పద్నాలుగో వచనంలో దేవుని వాక్యంలాగా రాయబడింది, యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలు నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారములగునుగాక. ఇక్కడ అంటున్నాడు కీర్తనకారుడు ప్రార్థన చేస్తూ, నా నోటి మాటలు నా హృదయ ధ్యానం నీ దృష్టికి అంగీకారం చేసుకోయా, నా విమోచకుడా. దేవుడు మనల్ని విమోచించాడు. రిడెంప్షన్. మన పాత జీవితం విమోచించబడింది, మన పాత మనసు విమోచించబడింది, మన పాల పాత ఆలోచనలు విమోచించబడి మనకేమైందంటే క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. రోమా ఎనిమిది ఒకటిలో రాయబడింది. మన పాత జీవితం విమోచించబడింది. ఇప్పుడు ఏ మనసు? క్రొత్త మనసు. ఓ నీటి మూలంగాను ఆత్మ మూలంగాను ఎవరైతే మారు మనసు పొంది ఆయన ప్రేమలో ముందుకు వెళుతున్నారో వాళ్ళందరికీ దేవుడు కొత్త మనస్సు. యేసయ్య ఎవరిలో ఉదయించారో, ఆయన్ని రక్షకుడని ఎవరు తెలుసుకున్నారో వాళ్ళందరికీ దేవుడు ఏమి ఇచ్చాడంటే క్రొత్త మనస్సు. నా విమోచకుడా, నా విమోచకుడా, నన్ను విమోచించిన వాడా, నా నోటి మాటలో నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారములగునుగాక. మన నోటి మాటలో మనం ఏదైతే మాట్లాడతామో, మనం మనం అంటే ఎవరో తెలుసండి, మన ఆలోచనలే మనం, మన మాటలే మనం. మన నోరు దేంతో, హృదయం అంతా దేంతో నింపబడి ఉంటుందో అదే నోరు వస్తుంది. చూడండి, సినిమాలతో, షికారులతో, భూలోక సంపదతో, భూ భూలోక ఆలోచనలతో, భూలోక కోరికలతో, శరీరాశలతో, నేత్రాశలతో, జీవపు డమ్మంతో ఇవన్నీ నింపుకున్నాం అనుకో, మన నోరు తెరిస్తే ఏమొస్తుంది? అవే వస్తాయి. అది మన హృదయంలో ఏం నింపబడాలి? దేవుని వాక్యం, దేవుని జీవం, దేవుని సమాధానం, సంఘ సహవాసం, పరిశుద్ధులతో పరిశుద్ధులతో సేవా పరిచర్య, పరలోక రాజ్యం గురించినటువంటి విస్తరించబడినటువంటి అనుభవాలు, దేవుని గుర్చినటువంటి ఆ ధ్యానము, దేవుని గుర్చినటువంటి ఆశ, దేవుని గుర్చిన తృష్ణ, ఇది మనం కలిగి ఉంటే మన నోటి మాటలు ఏమొస్తుంది? హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది. అందుకనే ఈ అనుదిన వాక్య సందేశంలో దేవుని వాక్యం చేత, దేవుని సన్నిధి చేత, దేవుని బలము చేత, దేవుని గుర్చిన ప్రేమ చేత మన హృదయం ఎప్పుడైతే నింపబడి ఉంటుందో అప్పుడు మన నోటికి మంచి మాటలు వస్తాయి. ఆరోగ్య దా ఆరోగ్యకరమైనటువంటి నాలుక అనేక మందికి ఆశీర్వాదకరమైన సామెతల గ్రంథకర్త రాస్తూ అంటాడు. మంచి నాలుక చూడండి, ఒక్కొక్క ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట చూడండి, అగ్ని వంటి మాట, అనేక మంది గొడవలు, కొన్ని దేశాల గురించి దేశాలు ఎందుకు పడతారు? మాట మాట ఒకళ్ళ కుటుంబంలో భర్తకి భార్యకి ఎందుకు పడదు? మాట. తల్లిదండ్రులు బిడ్డలకి ఎందుకు పడదు? మాట. మా తండ్రి ఎప్పుడు మమ్మల్ని గాయపరుస్తుంటాడండి, మా తల్లి ఎప్పుడు మమ్మల్ని గాయపరుస్తుంటా గాయపరుస్తుంటారండి, మా మా పిల్లలు ఎప్పుడు మమ్మల్ని గాయపరుస్తుంటారండి. కుటుంబాల్లో జరిగేటువంటి సంఘర్షణల అదే నువ్వు మంచి నీ హృదయం అంతా కూడా మంచితో నింపుకో, మంచి మాటలు బయటకు వస్తాయి, అనేక మందికి ఆశీర్వాదకరంగా అయిపోతావు. నీ ఇంట్లో నువ్వు ఉంటే బాగుండని నీ పిల్లలు అనుకుంటారు, నువ్వు ఉంటే బాగుండని నీ భార్య అనుకుంటుంది, నువ్వు మాట్లాడితే బాగుండని నీ భర్త అనుకుంటారు. ఆ ఇల్లంతా కూడా ఆశీర్వదించబడినటువంటి గృహంగా దేవుడు మార్పు చేస్తాడు. ఈ అనుదిన కార్యక్రమంలో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాటలు ఏంటంటే, మన నోటి మాటలు ఎలా ఉన్నాయి, మన హృదయ ధ్యానం ఎలా ఉంది, అది మనం గ్రహించినట్లయితే మనమే అనేక మందికి ఆశీర్వాదకరమైనటువంటి వ్యక్తులుగా మార్పు చెందుతాం. అందుకనే దేవుని వాక్యం చేత నింపు నింపబడదాం, దేవుని సన్నిధి చేత నింపబడదాం, దేవుని ప్రార్థనతో ఆయన శక్తి చేత నింపబడి మనమే అనేక మందికి ఆశీర్వాదకరంగా మన కుటుంబాలకు మనం వెలిగింపబడేటువంటి ఒక పాత్రలుగా మనం నిలబడి దేవునికి ఇష్టకరమైన పాత్రలుగా మనం ప్రయాణం చేద్దాం. ప్రభు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రభువానికి స్తోత్రాలు. మా నోటి మాటలని మా హృదయ ధ్యానం దృష్టికి అంగీకారంగా చేసుకోమని, వాక్యం నీ ప్రజలందరినీ జ్ఞాపకం చేసుకోమని యేసునామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్. God bless all.